మూర్తి గారు, ఇదేంటి? మళ్ళీ మర్చిపోయారా? లక్ష్మి గొంతు నిరాశతో వణికింది. మూర్తిగారు ఉలిక్కిపడ్డాడు. ఆయన భార్య కల్టల్లో బార్ను టేబుల్ మీద తినకుండా ఉన్న అల్పాహారాన్ని చూశాడు. ఏంటి లక్ష్మి, ఏమీ మర్చిపోయాను అని ఆయన అయోమయంగా అడిగాడు. ఈరోజు ఏదైనా ముఖ్యమైనదా? లక్ష్మి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఈరోజు మన వార్షికోత్సవం మూర్తిగారు, ఆమె మెల్లగా చెప్పింది. ఆమె గొంతులో కన్నీళ్లు ఇరుకొని ఉన్నాయి. మూర్తిగారి గుండె బరువైంది. తన వార్షికోత్సవాన్ని ఎలా మర్చిపోతాడు? ఏదో ముఖ్యమైన విషయం మర్చిపోవడం ఇదే మొదటిసారి కాదు. మూర్తిగారు మంచి మనిషే, కష్టజీవి, కుటుంబానికి అంకితభావం ఉన్నవాడు. అయితే ఆయనకు ఒక అలవాటు, మొబైల్ ఫోన్ మీద ఆధారపడటం అలవాటు అయిపోయింది. ప్రతి ఉదయం వాట్సాప్, ఫేస్బుక్ లాంటివి చూడటంతో మొదలవుతుంది. ఆయన పని విరామ సమయాలు ఆన్లైన్ వీడియోలు మరియు గేమ్స్తో నిండిపోతాయి. సాయంత్రాలు షాపింగ్ యాప్స్ బ్రౌజ్ చేయడం మరియు వర్చువల్ ఫ్రెండ్స్తో చాట్ చేయడంలో గడిచిపోతాయి. ఒకప్పుడు కమ్యూనికేషన్ కోసం ఉపయోగపడే మొబైల్ ఫోన్ ఇప్పుడు ఆయనకు నిత్య సహచారిగా, నిజ ప్రపంచానికి ఆయనకు మధ్య అడ్డుగా మారింది. అందమైన సూర్యోదయాన్ని, పార్కులో ఆడుకుంటున్న పిల్లల నవ్వులను లేదా తన భార్య ముఖంలోని ఆందోళనను ఆయన గమనించలేకపోతున్నాడు. మర్చిపోయిన వార్షికోత్సవం మూర్తి గారికి ఒక వేక్ అప్ కాల్ లాంటిది. గత వారం జరిగిన మరో సంఘటన ఆయనకు గుర్తుకు వచ్చింది. ఆయన కూతురు ప్రియ పేరెంట్స్ టీచర్ మీటింగ్ గురించి గుర్తు చేసింది. అయితే ఆన్లైన్ గేమ్లో మునిగిపోయిన మూర్తిగారు ఆమె గుర్తు చేసిన విషయాన్ని పట్టించుకోలేదు. మరుసటి రోజు ప్రియ కన్నీళ్లు పెట్టుకుంది. మూర్తిగారు మీటింగ్ మర్చిపోవడంతో ప్రియ నిరాశకు, అవమానానికి గురైంది. మూర్తిగారిని అపరాధభావం, పశ్చాత్తాపం ముంచెత్తాయి. ఆయన మొబైల్ ఫోన్ మీద అతిగా ఆధారపడటం ఆయనను మాత్రమే కాకుండా ఆయన ప్రియమైన వారిని కూడా బాధపెడుతోంది. మూర్తిగారు మారాలని నిర్ణయించుకున్నారు. ఆయన చిన్నగా మొదలు పెట్టాడు. నోటిఫికేషన్స్ ని సైలెంట్ చేయడం, ఫోన్ వాడటానికి ప్రత్యేక సమయాలు కేటాయించడం, డిజిటల్ ప్రపంచం అంతరాయం లేకుండా కుటుంబ సభ్యులతో మాట్లాడటం, వారి కబుర్లు వినడం, భోజనం చేయడం వంటివి చేయడానికి ఆయన ప్రయత్నించాడు. పుస్తకాలు చదవడం, పార్కులో నడవడం, చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించడం వంటి వాటి ఆనందాన్ని ఆయన తిరిగి కనుగొన్నాడు. ఏదైనా సాధనంలాగా టెక్నాలజీ దాని వాడకం మీద ఆధారపడి ఉపయోగకరంగా లేదా హానికరంగా ఉంటుందని మూర్తి గారు గ్రహించారు. డిజిటల్ ప్రపంచాన్ని తెలివిగా ఉపయోగించుకుంటూ నిజ ప్రపంచాన్ని ఆలింగనం చేసుకోవడమే కీలకం అని ఆయన గ్రహించారు.